Yummy yummy ఆలు కుర్మా పులావ్ కోసం ముందుగా 2 గ్లాసుల బియ్యం కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో నూనె వేడి చేసి జీలకర్ర, షాజీరా, బిర్యానీ ఆకు వేయండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఒక నిమిషం పాటు వేయించి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేయించండి. అంతలోపు ఈ 3 టమాటాలను పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 ఆలుగడ్డలు కట్ చేసి వేసానండి. ఒక నిమిషం పాటు వేయించి కారం పొడి, ధనియాల పొడి వేసుకున్నాను 1.5 స్పూన్. పేస్ట్ చేసిన టమాటో పేస్ట్ కూడా వేసేయండి. ఇప్పుడు ఇందులో నేను కిచెన్ కింగ్ మసాలా, కరివేపాకు, అలాగే పుదీనా వేసాను. ఆలు కుర్మా టేస్ట్ రావాలంటే 2 స్పూన్ల పెరుగు కంపల్సరీ అండి. పెరుగు వేయకపోతే రుచి వేరుగా వస్తుంది. సో వేసి రుచికి సరిపడా సాల్ట్ వేయండి. 2 టీ స్పూన్ల కంటే తక్కువ వేసానండి. ఇప్పుడు రైస్ వేసి 2 నిమిషాల పాటు వేయించి ఒక గ్లాస్ వాటర్, హెచ్ఎంటీ రైస్కి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసాను. టోటల్ 4 గ్లాసెస్ వేసి ఇంకేంటి, విజిల్ వచ్చాక యమ్మీ యమ్మీ సర్వ్ చేయండి. వీడియో నచ్చితే లైక్.